అందరికీ నమస్కారం అండి. మనం ఈ రాబోయేటువంటి ఆగస్టు మాసంలో మనకి సింహరాశి వారి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి, వాళ్ళకి ఈ మాసంలో జరిగేటువంటి మంచి చెడులు ఏమిటి తెలుసుకోవాలి అనేది ఇప్పుడు ప్రధాన భూమిక. సింహరాశి అంటే మనకు తెలుసు, మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కానీ, అంటే మా మీ ము మే, మా మీ ము మే అనే అక్షరాలతో స్టార్ట్ అయిన వాళ్ళు కానీ, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారితో కానీ, అంటే మో టా టీ టు అనేది కానీ, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం కానీ, అంటే ఏంటంటే టేతో మొదలైన అక్షరాలు కలిగి ఉన్నాయి. ఈ అక్షరాలతో పేరు మొదలైన వాళ్ళు కానీ, ఈ తొమ్మిది పాదాల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా మనకి సింహరాశి కింద వస్తారు. ఈ సింహరాశిలో ఇప్పుడు నేను చెప్పుకున్న వాళ్ళందరికీ కూడా ప్రధానంగా ఈ ఆగస్టు మాసంలో పదహారు నుండి కూడా జన్మరవి సంచారము కొంచెం ప్రతికూలతనైతే ఇస్తుంది. బట్ ఆయన గ్రహరాజు కావడం వల్ల ఇబ్బంది ఏమి కలిగించడం, కొంచెం ఒత్తిడి, ఈ అధికారంలో కొంచెం అలజడి ఏర్పడేటువంటి అవకాశం అయితే ఉంటుంది. చిన్న పనిని కూడా, అంటే చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలని ఈ సందర్భంలో చిన్న డెసిషన్ని కానీ మన ఈ కమాండ్కి అధికారానికి మన విలువ కోల్పోకుండా ఉండటానికి కొంచెం జాగ్రత్త వహించి పెద్ద కర్రతోనే కొట్టండి. వాహన యంత్రాదులు ఉపయోగాలను కొంచెం డేర్నెస్ తగ్గించుకుని నిదానమే ప్రధానమనే పద్ధతిలో వెళ్తే అవి కూడా అనుకూలంగానే ఉంటాయి. బంధుమిత్రుల సహకారము కొంచెం అవసరానికి ఉపయోగపడటం లేదే వీళ్ళని అనిపించవచ్చు, కానీ మీ స్వయంకృతం మీదే ఆధారపడి ఆత్మకారకుడు కాబట్టి సూర్యుడు మీ స్వయం ప్రతిపత్తితో ముందుకెళ్ళి దాన్ని జయించవచ్చు. కీడెంచి మేలంచండి ప్రతి విషయంలో కూడా. ఓవర్ కాన్ఫిడెన్స్ కానీ బ్లైండ్ ఫెయిత్ కానీ వద్దు. సింహరాశి వారికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది కాబట్టి నెలలో కొన్ని కోరికలు నెరవేరుతూ ఉంటాయి. కానీ అనారోగ్యం పట్ల జాగ్రత్త వహించి ఆహారపు అలవాట్లో శ్రద్ధ తీసుకోండి.
అనారోగ్యం పట్ల కాషస్గా ఉండి దానికి తగిన రెమెడీ వెంటనే వేయండి. వీలైతే డాక్టర్ని సంప్రదించండి. క్రమం తప్పకుండా ఆహారం తీసుకోవటం కానీ విశ్రాంతి తీసుకోవటం కానీ ప్రధానంగా ఉంటుంది. వైద్యుల సలహా మేరకు మాత్రమే మందులు వాడండి. ఈ విషయంలో కొంచెం సూచన పాత్రంగా జాగ్రత్త వహించాలి. ఇకపోతే ఏంటంటే మీ కెరీర్ పరంగా అయితే నెలంతా కూడా సానుకూలంగానే ఉంటుంది. గురువు కానీ కుజగ్రహాల ప్రభావంలో మీ పనితీరు కానీ మెరుగుపడుతూ ఉంటుంది. మీరు మీ అనుభవం మరియు శక్తిని ఉపయోగించి సెల్ఫ్ ఎఫర్ట్తో మాత్రమే అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. ఉన్నతాధికారుల ప్రశంస అయితే పొందుతారు. కాకపోతే కొంచెం హార్డ్ వర్క్ మీ దగ్గర నుంచి ఆశిస్తారు వాళ్ళు. కొత్త కొత్త ప్రాజెక్టులు కానీ బాధ్యతలు కానీ మీకు అప్పగించి పని భారం పెరిగేటువంటి అవకాశం ఉంది. బట్ అల్టిమేట్గా మీ నైపుణ్యాన్ని, టాలెంట్ని ఎక్స్పోజ్ అవుతుంది దీనివల్ల. అలాగే ఉన్నత స్థాయికి చేరుకోవటానికి కానీ అచీవ్మెంట్కి ఇది ఉపయోగపడుతుంది. మీ చొరవ కానీ కృషి కానీ మీ పట్టుదల ఏదైతే ఉంటుందో దానితో మీరు ముందడుగు వేయటం వల్ల, మీ మీద మీరు కాన్ఫిడెన్స్ పెంచుకోవటం వల్ల మీరు విజయం సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి మిశ్రమంగా ఉంటుంది. ఆదాయం పెరిగేటువంటి అవకాశాలు ఉన్నప్పటికీ కూడా దాంతోపాటు ఖర్చులు కూడా పెరుగుతాయి. కనుక ఏంటంటే ఈ పెరిగిన ఆదాయాన్ని ఖర్చులు తగ్గించుకోవడం వల్ల సర్ప్లస్గా వాడుకోవచ్చు. ఆర్థిక విషయాల్లో అందుకే కొంచెం తెలివిగా ఉపయోగించి మీ ఇంట్లో పెద్దవాళ్ళ సలహాలు తీసుకుని మాత్రమే ఖర్చు పెట్టండి. విద్యార్థులు ఎవరైతే ఈ సింహరాశిలో ఉంటారో వాళ్ళకి మాత్రం మంచి ఫలితాలు ఉన్నాయి. మీరు కష్టానికి తగ్గ ఫలితం వస్తుంది. మీ ఎఫర్ట్ పెట్టండి. ఈ అదృష్టం కంటే కూడా కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఫలిస్తుంది. మంచి మంచి క్యాంపస్సుల్లో ఇంటర్వ్యూలకు అటెండ్ అయ్యి మీరు అనుకున్నటువంటి సీట్లు పొందటానికి కూడా, మీ కెరీర్ని నిలబెట్టుకోవటానికి కూడా సహాయకారిగానే ఉంటుంది ఈ మాసం. ఈ సమయంలో మీరు చేసేటువంటి కొత్త కోర్సులు కానీ శిక్షణా కార్యక్రమాలు కానీ చేయటం ద్వారా మీ అదనపు నైపుణ్యాన్ని పెంపొందించుకోవడానికి సమయాన్ని వినియోగించుకోండి. కుటుంబంలో కొన్ని కొన్ని చిన్న చిన్న సవాళ్ళు ఎదురవుతాయి, కానీ వాటిని మీరు పట్టించుకోకుండా పెద్దల బాధ్యతగా అప్పచెప్పి అనవసర విషయాల్ని ఇగ్నోర్ చేసి చిన్న చిన్న అపార్థాలకు కూడా పెద్దదిగా చేసుకోకుండా పూర్తిగా ఇగ్నోర్ చేసి ఎదుటివారు ఏదన్నా పొరపాటుగా అన్నా సరే దాన్ని సంయమనంతో పాటిస్తే ఈ కోరల నుంచి బయటపడవచ్చు, ఈ వివాదాల నుంచి. అలాగే ఇతరుల భావాలను గౌరవించడం, వాళ్ళు ఏ ఉద్దేశంతో చెప్తున్నారనేది కూడా గమనింపు అవసరము. కుటుంబ సభ్యులతో అయితే ప్రధానంగా ప్రేమగా వ్యవహరించడం కానీ, వారి మనసుని అర్థం చేసుకోవటం కానీ, వారు చెప్పేది వినటానికి ఓపెన్ మైండ్తో స్వీకరించినప్పుడు మీకు మంచి అనుకూలమైన ఫలితాలు వస్తాయి. ఇక ఈ ప్రేమ సంబంధ విషయాలు ఏవైతే ఉంటాయో కొన్ని హెచ్చుతగ్గులు కూడా కలుగుతూ ఉన్నప్పటికీ కూడా మీ భాగస్వామితోనే ఎక్కువ సమయాన్ని గడపడానికి వెచ్చించండి. ఆవిడ మనసు అర్థం చేసుకోండి. ఓర్పు, అవగాహనతో మాత్రమే ఈ నెల మీరు బాగా బయటపడటానికి అవకాశం ఉంది. మీ భాగస్వామితో స్పష్టంగా మాట్లాడండి, వారి అభిప్రాయాలు గౌరవించండి. వారి ద్వారా మీరు సమస్యల నుంచి బయటపడవచ్చు. అలాగే మీకు ఈ చిన్న చిన్న విషయాలు ఏంటంటే, ఈ అరటి చెట్టుకి నీళ్లు పోయటం కానీ, ఈ అరటి పండుని ఆవుకు తినిపించటం కానీ, అంటే అంటే గోవు కనిపిస్తే అప్పటికప్పుడు ఎదురుగా ఉన్నచంటే ఏదో ఒక దగ్గర అరటి పండు తీసుకుని దానికి చక్కగా మీ చేత్తో పెట్టి ఇచ్చి తర్వాత దానికి ప్రదక్షిణ చేసినట్లయితే మీ విద్యలో కానీ, ఉద్యోగంలో కానీ, ఆరోగ్యంలో కానీ, కుటుంబంలో కానీ మంచి అభివృద్ధి సాధిస్తారు. దుర్గా చాలీసా పఠించటం కూడా మంచిదే. ఇలా ఆవుకు ప్రదక్షిణ చేసినప్పుడు కనుక అది ఆవు పంచితం కనుక ఇస్తే అది భగవద్ అనుగ్రహంగా స్వీకరించి అప్పటికప్పుడు స్వీకరించండి దాన్ని, చాలా అనుగ్రహం జరుగుతుంది, గురువు అనుగ్రహం మీకు ఉంటుంది. కొన్ని కొన్ని ఇవేంటంటే చిన్న రెమెడీ అయినప్పటికీ చాలా సమర్థవంతంగా పనిచేస్తాయి. దీనివల్ల ఏంటంటే మీరు కోరుకున్న లక్ష్యాన్ని స్పష్టంగా చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. కనుక అలాగంటే గోసేవ కూడా చేసుకోవచ్చు. అంటే గోవుకి ఈ బొట్లు పెట్టడం, హారతలు ఇవ్వటం, పూలు వేయటం కాకుండా గోవుకి గ్రాసం తీసుకెళ్ళి పచ్చగడ్డిని పచ్చగడ్డిని తీసుకెళ్ళి కోసుకొని మన స్వయంగా తీసుకెళ్ళి పెట్టడం వల్ల కానీ, గోవు ఉన్నటువంటి మన అక్కడ క్లీన్ చేయటం అంటారు మామూలుగా ఉదయాన్నే చేస్తుంటారు మన కళ్ళం, అది చేయటం వల్ల కానీ, గోమయాన్ని తీసుకొచ్చి మన వాకిట్లో కానీ దొడ్లో కానీ అలికి దాని మీద ముగ్గు పెట్టి అక్కడ పరిసరాలని గోమయంతో అలకటం వల్ల కూడా మీకు అనుకూల ఫలితాలే వస్తాయి. కనుక ఏంటంటే మీరు దీన్ని గమనించుకొని కనుక చేస్తే మనకి మంచి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కనుక ఏంటంటే ఈ చిన్న చిన్న రెమెడీస్ వల్లే హ్యాపీగా ఈ నెలలో ఉన్నటువంటి అన్ని ఒడిదుడుకుల నుంచి బయటపడి మీరు సంపూర్ణమైనటువంటి భగవదానుగ్రహం పొంది అభివృద్ధిలోకి రావాలని, విద్యార్థులు మంచి మంచి కోర్సుల్లో చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆశీస్సులతో ధన్యవాదాలు.